శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, సాధారణంగా మనం వారాహి అమ్మవారికి పంచమి తిథి అంటే చాలా ప్రీతి. అయితే ఈరోజు వారాహి అమ్మవారికి పూజ చేసినట్లయితే, అంటే రాత్రిపూట పూజ చేసుకున్నట్లయితే మనకు విశేషమైన ఫలితం అనేది లభిస్తుందన్నమాట. అదేవిధంగా పంచమి రోజున అత్యంత శక్తివంతమైన ఎలాంటి కోరికైనా సరే తప్పకుండా నెరవేరుతుందన్నమాట. నిజంగా ఈ విశేషమైన దీపం మీరు పెట్టినప్పుడు మీరు పెట్టిన 3 రోజులకే తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. పంచమి రోజున వారాహి అమ్మకు అత్యంత శక్తివంతమైన ఈ దీపాన్ని వెలిగించాలన్నమాట. ఇలా వెలిగించడం వల్ల మీకు ఎటువంటి కోరికలైనా సరే ఖచ్చితంగా 3 రోజుల్లోనే మీ కోరిక అనేది నెరవేరుతుంది. నమ్మకంతో చేయండి. పంచమి రోజు ముందు రోజునే వారాహి అమ్మవారి యొక్క ఫోటో కానీ ప్రతిమను కానీ మీరు శుభ్రంగా పన్నీరు కానీ లేదంటే రోజు వాటర్తో కానీ కొంచెం చిలకరించుకుని ఆ ఫోటోని మనం శుభ్రం చేసుకోవాలి, అలంకరించుకోవాలి. అమ్మకి ఇష్టమైనటువంటిది నైవేద్యాన్ని మనం ముందే అన్నీ తెచ్చిపెట్టుకోవాలి. అంటే అమ్మకు ఇష్టమైనటువంటి సుగంధభరితమైన పువ్వులను, లేకపోతే ఎరుపు రంగు పువ్వులను, గులాబీ, మందారాలు, ఇలా అమ్మవారికి ఇష్టమైనవన్నీ కూడా తెచ్చుకోవాలన్నమాట తెలుసుకుని. అయితే ఈ రోజు రాత్రి అంటే పంచమి రోజు రాత్రి 8 గంటల తర్వాత ఈ దీపం పెట్టాలి. నవధాన్యాలతో ఈ దీపం అనేది పెట్టాలన్నమాట. నవధాన్యాలు మనకి తెలుసు కదా, సాధారణంగా బయట మనకి జనరల్ స్టోర్స్లో దొరుకుతాయి. నవధాన్యాలు కొని తెచ్చుకొని మన పక్కన పెట్టుకోవాలన్నమాట. అయితే రాగి ప్లేటును తీసుకొని పసుపు కుంకుమతో చాలా అందంగా అలంకరించుకున్న తర్వాత దానిలో నవధాన్యాలు వెయ్యాలి. దాని మీదే మట్టి ప్రమిద పెట్టాలి. దానిలో నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. నవధాన్యాల మీద దీపం పెడితే మనకు నవరత్నాలు లాంటి జీవితం ఉంటుంది. అంటే ఎలాంటి కష్టాలు లేకుండా సుఖమైన ఆనందభరితమైన జీవితం మనకి లభిస్తుందన్నమాట.
ఆ తర్వాత ఒక తమలపాకును తీసుకుని మీ కోరిక రాయాలి. రెడ్ కలర్ పెన్నుతో రాయాలన్నమాట. ఎందుకంటే అమ్మవారికి ఎరుపు రంగు ఇష్టం కాబట్టి రెడ్ కలర్ పెన్నుతోనే రాయాలి. మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అంటే మీకు డబ్బు రావాలి అనుకున్నప్పుడు ఆ డబ్బును మీకు ఎంతైతే కావాలనుకుంటున్నారో ఆ డబ్బును ఆ తమలపాకు మీద రాసుకోవాలన్నమాట. ఇంకా మీకు జాబ్ కోసం అంటే మీకు ఉద్యోగం ఎవరైతే కోరుకుంటున్నారో ఆ ఉద్యోగం అని రాయండి. ఆరోగ్యం బాగుండాలి అనుకుంటే ఆరోగ్యం అని రాయండి. సంతానం కావాలి అనుకుంటే సంతానం కావాలని రాయండి. ఇలా అనుకున్నవారు అంటే చాలామంది సొంత ఇల్లు కోసం కావాలనుకుంటారనమాట. ఎప్పటి నుంచో కోరిక అనేది ఉంటుంది. సొంత ఇల్లు ఆ సమస్య ఉన్నట్లయితే సొంత ఇల్లు అనే రాయండి అనమాట. ఎటువంటి సమస్య అయినా సరే ఈ తమలపాకు మీద రెడ్ కలర్ ఇంకుతో రాసుకోవాలన్నమాట. అప్పుల బాధలు తీరిపోవాలనుకున్న వారు అని అప్పుల బాధలు తీరిపోవాలని రాసుకోవాలి. నవధాన్యాల మీద దీపం ముందే ఆ కోరిక రాసిన తర్వాత అంటే నవధాన్యాలు పోసి ఆ దీపం పెడతాం కదా, ఆ దీపం పెట్టే ముందే ఈ కోరిక రాసుకోవాలన్నమాట. ఆ రాసుకున్న తర్వాత తమలపాకు నుంచి ఈ నవరత్నాల దీపం అనేది 3 రోజులు వెలిగించండి. ఇలా దీపాన్ని 3 రోజులు వెలిగించిన తర్వాత ఎర్రటి అక్షింతలతో కానీ ఎర్రటి పుష్పాలతో కానీ అమ్మవారి యొక్క ద్వాదశ నామాలను పలుకుతూ అమ్మవారికి పూజ చేసుకోవాలన్నమాట. లేదంటే ద్వాదశ నామాలు మాకు రావు, మాకు అవన్నీ చదవడం రాదు అని చాలామంది కూడా అనుకున్నట్లయితే varahi అమ్మవారి యొక్క అతి శక్తివంతమైన నామము వజ్రఘోషం అనే మంత్రాన్ని మీరు జపించాలన్నమాట. ఆ తర్వాత ఇలా దీపారాధన చేసుకుని అంటే ఆదివారం అంటే అమ్మవారికి శుక్రవారం అన్నా మంగళవారం అన్నా ఆదివారం అన్నా చాలా ఇష్టం కాబట్టి, అలాగే ఆదివారం పంచమి తిథి కాబట్టి చాలా అద్భుతమైనటువంటి శక్తివంతమైన రోజు కాబట్టి మీకు ఎలాంటి కోరికలైనా సరే తీర్చగలిగే శక్తి అమ్మవారికి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ దీపాన్ని 3 రోజులు వెలిగించుకోవాలి. అంటే ఈరోజు ఆదివారం రోజు మొదలు పెట్టాం కదా, ఆదివారము, సోమవారము, మంగళవారం 3 రోజులు కూడా వెలిగించుకోవాలన్నమాట. ఇలా 3 రోజులు చేసుకుంటే తప్పకుండా 3 రోజుల్లో మీ కోరిక అనేది నెరవేరుతుంది. నమ్మకంతో చేస్తే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి నమ్మకం అనేది పెట్టుబడి పెట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేస్తే మీ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. ఆ తర్వాత ఈ నవధాన్యాలు ఏం చేయాలంటే నవధాన్యాలు పక్షులకు ఆహారంగా వేయండి. తమలపాకు ఎండిపోతుంది కదా, ఆ తమలపాకును సాధారణంగా మనం మామూలుగా ఒక రోజులో ఎండిపోతుంది కాబట్టి దాన్ని మీరు ధూపంలో వేస్తారు కదా, ధూపం అంటే అమ్మవారికి ధూపం వేస్తారు కదా ప్రతిరోజు కూడా, ఆ ధూపంలో వేసి నలిపేసి ఆ ధూపంలో వేసేయండి. తమలపాకులో దాన్ని వేసిన తర్వాత ఇల్లంతా కూడా చూపించండి. మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ వైబ్రేషన్ అనేవన్నీ కూడా ఆ పొగ ద్వారా బయటికి పోతుందన్నమాట. లేదంటే ఆ తమలపాకును ఎవరికి కూడా తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఇలా మీరు ఆదివారం రోజు పంచమి తిథి అత్యంత శక్తివంతమైన రోజు కాబట్టి, అమ్మవారికి కూడా ఇష్టమైన రోజు కాబట్టి ఈ రోజు రాత్రి ఇలా దీపం మీరు అమ్మవారిని పూజ చేసుకుని ఇలా దీపం పెట్టుకున్నట్లయితే అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి ఆశీర్వాదం అనేది మనపై తప్పకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆదివారం, సోమవారం, మంగళవారం ఈ 3 రోజులు కూడా అమ్మవారికి దీపం వెలిగించి ధూప దీప నైవేద్యాలతో అమ్మవారికి పూజ చేసుకుని మీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు తీర్చుకోవడానికి తప్పకుండా ప్రయత్నం చేయండి. ఆ కోరిక తీరిన తర్వాత మళ్ళీ అమ్మవారికి ఇష్టమైన మంగళవారం కానివ్వండి, శుక్రవారం కానివ్వండి, లేదంటే ఆదివారం కానివ్వండి, లేదంటే అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో కానివ్వండి, మళ్ళీ కూడా ఇదే విధంగా అంటే ఇప్పుడు చెప్పిన విధంగా మళ్ళీ దీపాన్ని వెలిగించి మళ్ళీ 3 రోజుల పాటు ఉంచి తమలపాకును అంటే ఈ నవధాన్యాల మీద దీపం వెలిగించి 3 రోజుల పాటు ఉంచాలన్నమాట. తమలపాకు మీద రెడ్ కలర్ పెన్నుతో మీకు ఏ కోరికతో అయితే అంటే ఏ సమస్యతో అయితే మీరు ఈ పరిహారం చేస్తున్నారో ఆ సమస్యను రెడ్ కలర్ పెన్నుతో తమలపాకుపై రాసి 3 రోజుల పాటు ఉంచాలన్నమాట. అలా 3 రోజులు ఉంచిన తర్వాత ఆ తమలపాకును ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ లేదంటే అమ్మవారికి ప్రతి నిత్యం కూడా పూజ చేసి ధూపం వేస్తూ ఉంటాం కదా, ఆ ధూపంలో కానీ వేసేయాలన్నమాట. ఇక ఆ నవధాన్యాలను పక్షులకు పెడితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అమ్మవారు మనకు అందిస్తారు. తక్షణమే ఎలాంటి కోరికున్నా సరే, ఎలాంటి సమస్య ఉన్నా సరే అమ్మవారిని నమ్మకంతో పూజించి ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీకు ఎలాంటి సమస్య అయినా సరే తొలగిపోతుంది. 3 రోజుల్లోనే ఖచ్చితంగా తొలగిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిపై నమ్మకాన్ని ఉంచుకొని అమ్మవారి ఆశీర్వాదంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.